జై శ్రీరామ్. తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులపై ఆదాయపు పన్ను శాఖ దాడులు నిర్వహిస్తుంది. ఒక రోజు రెండు రోజులు నడుస్తుంది, ఆ కార్యక్రమం నడుస్తుంది. నిజంగా ఇది ఆహ్వానించదగ్గ పరిణామమే అని చెప్పి చాలామంది అంటున్నారు. అంటే గతంలో ఎప్పుడో జరిగినాయి, ఎప్పుడు అప్పుడప్పుడు మధ్యలో జరిగినాయి, ఒకసారి వస్తున్నది పోతున్నది, దాడులు చేస్తున్నారు, ఎక్కడైనా లెక్కలు ఉంటే వాళ్ళు పిలిపిస్తున్నారు, ఆదాయ పన్ను వాళ్ళకి ఎక్కడైనా డౌట్ వస్తే ఆ శాఖ వాళ్ళకి పిలిపిస్తున్నారు. ఇదంతా ఒక తంతుగా నడుస్తుంది. కానీ ఎప్పుడైతే pushpa two సినిమాకు సంబంధించిన ఈ భూమి వచ్చేసిందో, ఈ పబ్లిసిటీ విపరీతంగా పెరిగిపోయిందో, దీని తర్వాత ఆదాయపు పన్ను శాఖ కూడా సినీ ఇండస్ట్రీ మీద ఒక కన్నేసినట్టుగా తెలుస్తున్నది. అంటే ఒకటి ఆలోచించాలి మనము, ఆ సినీ నటుడు alluarjun యొక్క సినిమా, ఈ సినిమాకు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకున్నట్టుగా ప్రచారం జరిగింది. దానిని alluarjun కూడా ఖండించలేదు, లేదా వారి టీం కూడా ఖండించలేదు. ఇది పక్కన పెట్టేద్దాం. మరి మూడు వందల కోట్ల రూపాయలకు ఆదాయ పన్ను కట్టాలి కదా. రెమ్యునరేషన్ తీసుకున్నప్పుడు అంత ఆదాయం వచ్చినప్పుడు, అంత సంపాదన ఉన్నప్పుడు ఆ సంపాదన తగినట్టుగా ట్యాక్స్ కట్టాలి కదా. మళ్ళీ దేశవ్యాప్తంగా పాన్ ఇండియా, అక్కడ ఇంత వచ్చింది, తమిళనాడులో ఇంత వచ్చింది, మద్రాసులో కర్ణాటకలో ఇంత వచ్చింది, మహారాష్ట్రలో ఇంత వచ్చింది, ఢిల్లీలో ఇంత వచ్చింది, జపాన్లో ఇంత వచ్చింది, చైనాలో ఇంత వచ్చిందని వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని పత్రికాముఖంగా చూపెడుతున్నారు. మరి చూపెట్టిన దాన్ని ఎవరు కూడా ఖండించకపోతే, ఉదాహరణకు చెప్తున్నా, అంటే కేవలం పుష్ప టూను మనం బేస్ తీసుకొని మాట్లాడుతున్నాం అంతే తప్పితే ఇది ఒక పుష్ప టూకే సంబంధించి కాదు, ప్రతి ఒక్క సినిమా కూడా ఇది వర్తిస్తుంది. మొత్తానికి జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారా, లేదా ఆదాయ పన్ను శాఖ వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు నిజంగానే అంత సంపాదిస్తున్నారా? మరి అంత సంపాదించినప్పుడు ఆ రేంజ్లో డబ్బులు కట్ట ఆ రేంజ్లో ట్యాక్స్ కట్టాల్సిందే కదా, పన్ను కట్టాల్సిందే కదా. కాబట్టి వాళ్ళు ఆదాయ పన్ను శాఖ వాళ్ళు వారిని అడగడం, అంటే వారిని ఇంత సొమ్ము ఏమైంది అని చెప్పి అడగడం ఎలాంటి తప్పు కాదు. గతంలో ఏం చేసేవారంటే ఇంత ఆదాయం ఉండేది కాదు, ఇంత ఆదాయం చెప్పేవాళ్ళు కూడా కాదు. ఇప్పుడు ఏంటంటే సినిమాకు భూమి రావాలి, అరే మా సినిమా మా సినీ నటుడు మూడు వందలు తీసుకున్నాడు కోట్లు, మా సినీ నటుడు ఐదు వందల కోట్లు తీసుకున్నాడు, మా హీరో వెయ్యి కోట్లు తీసుకున్నాడు, మా మా సినిమా యొక్క రేంజ్ విదేశాలకు ప్రపంచమంతా పోయింది అని చెప్పని అభిమానుల్లో ఒక రకమైన భూమి క్రియేట్ చేయడానికి వీళ్ళు చెప్తున్నారని చెప్పుకున్నా ఇది వాస్తవ దూరం కాకపోవచ్చు, నిజమే కావచ్చు కదా. నిజంగానే వాళ్ళు ఎందుకు చెప్తారు అంటే దీనివల్ల ఏంటంటే ఒరిజినాలిటీ బయటకు రావాల్సిందే.
ఇప్పుడు మనం ఒక వంద రూపాయలు పెట్టి వెయ్యి రూపాయలు పెట్టి ఒక టికెట్ కొంటున్నప్పుడు ఆ టికెట్కు సంబంధించిన ట్యాక్స్ కనుక పన్ను కనుక గౌర ప్రభుత్వానికి చేరితే ఏదో రకంగా మళ్ళీ ప్రజలకు చెందుద్ది కదా. మన వినోదము మన వినోదం తీసుకుంటున్న వినోదం వల్ల ప్రజలకు అంతో ఇంతో మేలు జరుగుతుంది. ఆ ప్రజల్లో మనం కూడా ఉంటాం. మనం కడుతున్న పన్ను ద్వారా మనకు కూడా మేలు జరుగుతుంది. అలాంటిది ఏం లేకుండా స్టార్టింగ్లో బెనిఫిట్ షోలని, ప్రివ్యూలని, రివ్యూలని చెప్పి వందల వేల రూపాయల డబ్బులు వసూలు చేసి తర్వాత ఏమీ లేదని చెప్తే ప్రభుత్వానికి నష్టమే కదా, తద్వారా ప్రజలకు కూడా నష్టమే కదా. ఈ సినీ పరిశ్రమ రంగం అంటే సినీ పరిశ్రమకు సంబంధించిన పెట్టుబడుల్లో ఈ ఈ రకమైన లొసుగు కనిపిస్తుంది మొదటి నుండి. ఇంతకుముందు గతంలో ఏం చేసేవారంటే పాతకాలంలో ఎంతో కొంత అమౌంట్ వచ్చేది, అప్పుడు ఇంత పబ్లిసిటీ ఉండేది కాదు. వాళ్ళు ఆదాయ పన్నును తప్పించుకోవడానికి హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల లోపల ఈ అంగూరు తోటలు కానీ, లేకపోతే ఇంకా వైజాగ్లో అక్కడిక్కడ వేరే వేరే చోట్ల, మద్రాసు అటు చోట్ల లోపల కొంచెం వ్యవసాయ భూములు కొని పెట్టుకొని దాని మీద ఈ ఆదాయాన్ని చూపించేవారు. ఈ జీరో అమౌంట్ ఏమన్నా వస్తే దాన్ని ఆ వ్యవసాయం మీద చూపించుకునేవారు. ఇప్పుడు అలా చూపించుకున్నా కూడా డబ్బు విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు అలాంటి అవకాశాలు ఉండడం చాలా పెరిగిపోయింది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పవు. ఆదాయ పన్ను సిస్టమేటిక్గా వసూలు చేయడం అనేది చాలా మంచి పరిణామము. ఏ నటుడైనా ఏ నిర్మాత అయినా కూడా అతను కూడా వ్యాపారస్తుడే, అతను కూడా పౌరుడే. కాబట్టి అతను కూడా చట్టబద్ధంగా వ్యవహరించడం లోపల ఎలాంటి తప్పు లేదు. అతన్ని అలా ఉంచడంలో కూడా ఎలాంటి తప్పు లేదు. కాబట్టి ఆదాయ పన్ను శాఖకు కరెక్ట్గా నిర్వహిస్తుంది తన బాధ్యతను, ఆదాయ పన్ను శాఖ సరిగ్గా నిర్వర్తిస్తుందన్న వాదనలు చాలామంది అభిమానులు చెప్తున్నారు, ప్రజలు కూడా చెప్తున్నారు. సో ఇలాంటి మంచి పరిణామాలు ఇంకా రావాలి, ఇంకా రావాలని కోరుకుందాం. జై శ్రీరామ్.